Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి MARUTI SUZUKI VITARA BREZZA Z D I vehicle, single owner, కేవలం ఒక లక్ష యాభై ఏడు వేల కిలోమీటర్ డ్రివెన్ ఉంది sir. Vehicle bumper to bumper explain చేస్తాను. తెలంగాణ స్టేట్ జగిత్యాల్ లోకల్ అయితే అవైలబుల్ ఉంది సార్. సింగిల్ ఓనరు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏపీ వాళ్ళకి పనిచేయదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒకసారి బంపర్ టు బంపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకోవచ్చు
సార్. వెహికల్ వచ్చేసి మనకు విటారా బ్రెజ్జా ZDI వేరియంట్, రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది సార్. సారీ, రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో అయితే రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఐదు వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది sir. T S passing sir, A P వాళ్ళకి పనిచేయదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ బీజే కోడింగ్ తో ఉంది. రీసెంట్లీ గ్లాస్ అనేది రీప్లేస్మెంట్ అయింది సార్. ఇప్పుడైతే ఎటువంటి డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. బ్యానెట్ కూడా ఒరిజినల్ ఉంది, షోరూమ్ బ్యానెట్ ఉంది. అయ్యా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే మాత్రం టచ్ అప్స్ అనేది చేయిస్తారు సార్. ఏ వెహికల్ అయినా కానీ, తెలంగాణ కావచ్చు, ఢిల్లీ కావచ్చు. ఇది వచ్చేసి Telangana vehicle sir, single owner. Okay, చూసుకోవచ్చు. షెస్ నెంబర్ విజిబుల్ ఉంది మనకు. వెహికల్ యొక్క A B S anti braking lock system కూడా చెక్ చేసుకోవచ్చు. నాలుగు టైర్లకు సంబంధించి నాలుగు పైప్స్ అయితే ఎటువంటి ఓపెన్ అయితే కాలేదు సార్. ఇది వచ్చేసి రైట్ సైడ్ అప్రాను, షోరూమ్ నుంచి వచ్చిన మనకు హెడ్ లైటే ఉంది ఫ్రంట్, చూసుకోవచ్చు. షోరూమ్ బ్యానెట్ సారీ రేడియేటర్ పట్టి కూడా షోరూమ్ they ఉంది సార్. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది, బ్యానెట్ ఒరిజినల్ ఉంది సార్, చూసుకోవచ్చు. ఇప్పటి వరకు ఓపెన్ కాలేదండి, కంపెనీ బ్యానెట్ ఉంది, చూసుకోవచ్చు. Twelve forty eight C C sir, one point three litre diesel engine, manual gear gear బాక్స్తో అయితే వస్తుంది. ఇందులో జెడ్ఏ, ZDI ప్లస్ ఉంటుంది, V D I, V D I optional, okay, L D I optional, L D I చాలా వేరియంట్స్ ఉంటాయి సార్ డీజిల్లో. ఒక్కసారి ఇంజన్ ఆన్ చేసి చూస్తాను, చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ అనేది రీప్లేస్మెంట్ అయిందండి. వెహికల్ వచ్చేసి బీటింగ్ చూసుకోవచ్చు సార్, చూసుకోవచ్చు. రైట్ సైడ్ వెహికల్ ఒక టైర్ చూసినట్టయితే వందకు డెబ్బై డెబ్బై ఎయిటీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ సస్పెన్సర్ నుంచి ఎటువంటి నాయిస్ లేదు. కంపెనీ ఎలై వీల్స్ ఉన్నాయి బ్లాక్ కలర్లో. ఇది ఇది వచ్చేసి షోరూమ్ గ్లాసే ఉంది సార్, చూసుకోవచ్చు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్. దీని తర్వాత వచ్చే వేరియంట్ ZDI ప్లస్, అందులో మనకు స్క్రీన్ ఉంటుంది, రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది సార్, చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ నుంచి సింగిల్ ఓనర్ అండి. వెహికల్ పైన కొంత లోన్ ఉంటే కూడా క్లియర్ చేయడం జరిగింది రీసెంట్లీ.
ఒరిజినల్ ఓడోమీటర్ సార్, చూసుకోవచ్చు. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్ అయితే రావడం లేదు. మనకు ఒక లక్ష యాభై ఏడు వేల రెండు వందల పదమూడు వేల కిలోమీటరు డ్రివెన్ ఉందండి సార్. ఈ వెహికల్ వచ్చేసి హైవేలో ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఉంటుంది. ఎయిటీన్ పాయింట్ ఫైవ్ చూపిస్తుందండి, చూసుకోవచ్చు. Vehicle auto climate control A C function ఉంటుంది సార్. ఏసీ వచ్చేసి చాలా పర్ఫెక్ట్ ఉంది, చిల్డ్ ఉంది. స్టీరింగ్ కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదండి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, వాల్యూమ్ కంట్రోలర్స్ ఉంటాయి. Company inbuilt music player sir. Bluetooth aux C D టైప్లో అయితే మనకు సౌండ్ సిస్టమ్ ఉంది, చూసుకోవచ్చు. గేర్ బాక్స్లో కూడా ఎటువంటి నాయిస్ లేదండి, చాలా పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. మన కో ప్యాసింజర్ సైడ్ కూడా ఒక ఎయిర్ బ్యాగ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. డాష్ బోర్డ్ పరంగా ఇంటీరియర్ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్ ఉంది సార్. ఎవరికైనా కావాలనుకుంటే వెహికల్ యొక్క ఫుల్ వీడియో అనేది చూడండి. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉందండి. సీట్ కవర్లు వందకు డెబ్బై శాతం అయితే సీట్ కవర్స్ ఉన్నాయి సార్. విన్ ప్లేట్ కూడా విజిబుల్ ఉంది, విన్ ప్లేట్ కూడా అవైలబుల్ ఉంది సార్. ఇది కూడా కంపెనీ గ్లాసే, చూసుకోవచ్చు సార్. వెహికల్ యొక్క పిల్లర్ రేర్ పిల్లర్ చెక్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ రేర్ పిల్లర్ కూడా ఒరిజినల్ కంపెనీ పంచింగ్స్ తోనే ఉంది సార్. మీకు ఒకసారి రూఫ్ లైనింగ్ కూడా చెక్ చేపిస్తాను, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రేర్ రేర్ సీట్ కవర్లు చూసినట్టయితే వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి సార్. ఇంటీరియర్ పరంగా అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది వెహికల్. వెనకాల టైర్ చూసుకోవచ్చు సార్, వందకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. జేకే కంపెనీ టైర్స్ ఉన్నాయి సార్. వెనకాల డిక్కీ సైడ్ చూసుకున్నట్టయితే డిఫాగర్ విత్ వైఫర్ ఉంటుంది. రేర్ సెన్సర్ పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు sir. Left side C pillar వచ్చేసి చిన్న డిస్టర్బ్ అయింది, అది మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, చూసుకోండి. డిక్కీ డోర్ కూడా రీప్లేస్మెంట్ అయిందండి. వెహికల్ ఒక స్టెప్ని అనేది ప్రజెంట్ అయితే అవైలబుల్లో లేదు సార్. మనం వీడియో తీసే టైంలో అది ఉంటే ఇస్తారు, లేదంటే దాని గురించి మాట్లాడదాం. వెహికల్లో మనకు డిక్కీ సైడ్ చూసినట్టయితే డిక్కీ చాలా స్పేషియస్గా ఉంటుంది. ట్రావెలింగ్లో చాలా పర్ఫెక్ట్ వెహికల్ ఇది. ఫ్యామిలీ పరంగా కూడా మంచి మైలేజ్ ఉంటుంది. బిల్ట్ క్వాలిటీ కూడా మారుతిలో బ్రీజా అనేది మంచి బిల్ట్ క్వాలిటీ ఉంది సార్, చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి సార్. సి పిల్లర్ అనేది డ్యామేజ్ అయింది, అందుకే ఈ గ్లాస్ అనేది రీప్లేస్మెంట్ అయింది. ఈ ప్యానల్ మొత్తం వర్క్ అయింది సార్, మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు.
ఓకే, ఈ సైడ్లో వచ్చేసి ఇక్కడ నుంచి ఈ ప్లేస్లో మొత్తం డిస్టర్బ్ అయింది, మిగతా అంతా ఒరిజినల్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కంపెనీ పిల్లర్స్ మన కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి. ఇక్కడ చిన్న డిస్టర్బ్ అయితే తీయించడం జరిగింది సార్. ఇప్పుడైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, మనకు చేయించుకునేది ఏం లేదు. ఇంజన్ పరంగా అయితే చాలా సైలెంట్ ఉందండి. Z D I vehicle. C pillar చిన్న డిస్టర్బ్ అయితే ఇక్కడ మాత్రం డెంట్ అనేది తీయడం జరిగింది సార్. చూసుకోవచ్చు. వెహికల్ వచ్చి లైవ్లో చెక్ చేసుకుని తీసుకునేది బెస్ట్ సార్, ఎందుకంటే మిత్రులు చాలా దూరం నుంచి కాల్ చేస్తూ ఉంటారు, దాన్ని బట్టి సార్ చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ పిల్లర్ వచ్చేసి ఒరిజినల్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ ఉంటుంది వెహికల్లో, power steering, power windows, auto climate control, A C function ఉంటుంది సార్. వెహికల్ టైర్లు వచ్చేసి మనకు రెండు టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఓకే సార్, ఇది వెహికల్ సార్. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే రీపెయింట్ అయితే చేయించడం జరిగింది డోర్ల పైన. సి పిల్లర్ ఒకటి డిస్టర్బ్ ఉంది. Right side A B C pillar original ఉన్నాయి. Left side A B C A B pillar original ఉంది. సి పిల్లర్ ఒకటి డ్యామేజ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి, C pillar damage, C pillar glass ఒకటి, రెండు రీప్లేస్మెంట్ ఉన్నాయి సార్. వెహికల్ వచ్చేసి Vitara Brezza Z D I two thousand eighteen September twenty ఫిబ్రవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూ ముప్పై ఐదు వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. వెహికల్ ఫంక్షన్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి. Power steering, power window, central locks, chilled A C ఉంది, పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి సార్. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉంది సార్. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుందండి, ఏపీ వాళ్ళకు పనిచేయదు. ఎవరన్నా వచ్చే ముందు నాకు కాల్ చేసి రండి సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, కమిషన్ సపరేట్ ఉంటుంది సార్. ఓకే సార్, గూగుల్ మ్యాప్లో మనకు హర్షాశ్రీ కార్స్ అని లొకేషన్ కొడితే మన లొకేషన్ అయితే చూపిస్తుంది. మీరు ఎవరైనా కావాలనుకుంటే నేను లొకేషన్ షేర్ చేస్తాను sir. Okay sir, Maruti Suzuki Vitara Brezza Z D I. Okay sir, మిత్రులు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you for watching. జై హింద్, నమస్తే.